పాల ఉత్పత్తిదారుల సంక్షేమమే ధ్యేయంగా కరీంనగర్ డెయిరీ నిరంతరం పనిచేస్తుందని హుస్నాబాద్ milk chilling centre manager Chintapula Nagaiah తెలిపారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని నవాబుపేట, రేకొండ, బొమ్మనపల్లి, కొండాపూర్, ఉల్లంపల్లి, హుస్నాబాద్ మండలం రాములపల్లి, మహమ్మదాపూర్ గ్రామాల్లోని కరీంనగర్ డైరీలో పాలు పోస్తున్న 193 మంది పాల ఉత్పత్తిదారుల పిల్లలకు ఒక్కొక్కరికి 800 రూపాయల చొప్పున 1,54,400 రూపాయల నగదును పంపిణీ చేసినట్లు మేనేజర్ నాగయ్య వివరించారు. ఆడదూడల ప్రోత్సాహం కింద 94 మంది పాడి రైతులకు ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున 47,000 రూపాయలు నగదును, పశుగ్రాసం పెంచే 25 మంది రైతులకు ఒక్కొక్కరికి 3,000 రూపాయల చొప్పున 75,000 రూపాయలను కరీంనగర్ డైరీ చైర్మన్ చల్మేడ రాజేశ్వరరావు ఆదేశాల మేరకు అందజేసినట్లు తెలిపారు. పాల ఉత్పత్తిదారులు పశువులకు ఇన్సూరెన్స్ చేయించాలనుకుంటే 400కు 15,000, 500కు 20,000, 600కు 25,000 ఇన్సూరెన్స్ వస్తుందని మేనేజర్ నాగయ్య వివరించారు. వీటితో పాటు పాల ఉత్పత్తిదారులకు కళ్యాణమస్తు, పాడి రైతు భరోసా, విద్యార్థులకు స్కాలర్షిప్స్, పాల నిధి, పాడి రైతు సంక్షేమ నిధి, విద్యా ప్రోత్సాహకాలు, పాల కేంద్రం భవన నిర్మాణానికి చేయూత, పాడి రైతు దహన సంస్కారాలకు చేయూత తదితర సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఇతర డైరీలకు కరీంనగర్ డైరీ ఆదర్శంగా నిలుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో assistant manager Tirupati Reddy, supervisor Seetharavi, వివిధ గ్రామాల పాల కేంద్రాల అధ్యక్షులు ఠాగూర్ నరేందర్ సింగ్, కంది శంకర్, రవీందర్ రెడ్డి, రవీందర్, రాజు, రాజిరెడ్డి, తిరుపతి రెడ్డి, పాల ఉత్పత్తిదారులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
కరీంనగర్ డైరీ ఎంసీసీ హుస్నాబాద్ పరిధిలోని ఎంపీ పాల ఉత్పత్తిదారుల సంస్థలో పాలు పోసేటువంటి రైతుల యొక్క పిల్లలకు, అంటే విద్యార్థులకు ఎంసీసీ హుస్నాబాద్ పరిధిలో దాదాపు మొత్తం 193 మంది విద్యార్థులకు 800 రూపాయల చొప్పున స్కాలర్షిప్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా పశుగ్రాసం, బహువార్షిక పశుగ్రాసమైనటువంటి సాగు చేసుకున్నటువంటి రైతులకు ఒక 25 మంది రైతులకు పశుగ్రాస పారితోషికం 3000, అంటే 3 గుంటల నుంచి 10 గుంటల వరకు ఉన్న రైతులకు 1500 చొప్పున, 10 గుంటల మీద ఉన్నటువంటి రైతులకు 3000 రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా సార్టెడ్ సెమన్ అంటే ఆడదూడలు పుట్టేటువంటి సూదులు ఎవరైతే సెమన్ వేయించుకున్నటువంటి రైతులందరికీ కూడా ఒక 94 మంది రైతులకు 500 రూపాయల చొప్పున ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ దూడల దాన 1500 రూపాయలు వేసే దూడల దాన కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు గౌరవనీయులు చైర్మన్ రాజేశ్వరరావు గారి యొక్క ఆదేశంతో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంక్షేమ కార్యక్రమాలు కరీంనగర్ డైరీలో పాలు పోసేటువంటి రైతులకు, అన్ని గ్రామాల రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇటు యొక్క సంక్షేమ పథకాలన్నీ రైతులందరూ వినియోగించుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు రైతులందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఈరోజు నవాబుపేట గ్రామంలో కరీంనగర్ డైరీ తరపున పాలుపోసే సభ్యుల స్కూల్ పిల్లలకు స్కాలర్షిప్ 15,000, 15 మందికి 15 15 మంది విద్యార్థులకు 12,000 చిల్లర అమౌంట్ అందజేయడం జరిగినది.
15 మంది. 15 మంది విద్యార్థులకు.
అలాగే మరియు ఆడదూడలో సూది వేయించుకున్న వారికి సూదికి 500 చొప్పున రిటర్న్ అమౌంట్ ఇవ్వడం జరిగినది. ఫ్రీ. ఆడదూడలు వేయించుకున్న దానికి వస్తారు, ఫ్రీ ఇస్తారు. మరియు కరీంనగర్ డైరీ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.